SR seven TV న్యూస్కి స్వాగతం. నా పేరు స్వాతి. శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం హుండీల ద్వారా నాలుగు లక్షల ముప్పై వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలు ఆదాయం. అన్నదానం హుండీల ద్వారా ముప్పై మూడు వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు ఆదాయం. తిరుపతి జిల్లా నాగలాపురం మండలంలోని శ్రీ సర్వమంగళ సమేత శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానం హుండీల లెక్కింపు కార్యక్రమం తిరుపతి డివిజన్ తనిఖీదారులు శ్రీ పి పనిరాజశయన వారి పర్యవేక్షణలో ఆలయ కార్యనిర్వహణ అధికారి కె రామచంద్రారెడ్డి వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. నలభై రెండు రోజులకు గాను దేవస్థానం హుండీల లెక్కింపు ద్వారా నాలుగు లక్షల ముప్పై వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలు అన్నదానం హుండీల ద్వారా ముప్పై మూడు వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు ఆదాయం వచ్చినట్లు అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో Nagalapuram police station A S I Wilson, constable Prasad మరియు ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.